మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ ఇళ్లలో సండే రోజు కనీసం ఎగ్ అయినా ఉంటది. ఎందుకంటే ఉన్నోడు రోజు తింటాడు, మాలాంటి వాళ్ళు సండే రోజు మాత్రమే తినగలరు. మేమైతే అంతే, మా చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయినా అంతే, ఇక్కడ మా అత్తగారి ఇంటి దగ్గర అయినా ఇంతే. మా పిల్లలకి కూడా తెలుసు, సండే వచ్చిందంటే చికెన్, మటన్, ఎగ్, ఫిష్ ఇవి ఉంటాయి ఖచ్చితంగా అని. దాదాపు పల్లెటూర్లలో ఎవరైనా సండే రోజు మాత్రమే నాన్ వెజ్ కి ప్రిఫరెన్స్ ఇస్తారు. సండే అంటేనే ధనవంతుడు తింటాడు, వారం రోజులు కూలి పని చేసుకునే పేదోడు కూడా తింటాడు నాన్ వెజ్. మా ఇంట్లో కూడా అంతే, అన్ని వారాలు చికెన్ మటన్ వండుకోవడం కుదరదు. ఒక్కొక్కసారి పప్పుచారు లాంటివి కూడా వండుకుంటాము. ఎంత పప్పుచారు వండుకున్నా డిన్నర్ వరకైనా కనీసం ఎగ్ కర్రీ లేదా ఆమ్లెట్ అయినా ఉంటుంది. కనీసం ఎగ్ లేకుండా అయితే సండే పూర్తవ్వదు. పిల్లలకి వారంలో ఒక రోజు మాత్రమే పెడతాం కాబట్టి చికెన్ మటన్ వండని రోజు చాలా బాధ అనిపిస్తది. బాధ ఎందుకంటే నా పిల్లలు నాన్ వెజ్ ప్రియులు కాబట్టి. నిన్న పొలం దగ్గరికి వెళ్ళడం వల్ల మార్నింగ్ పప్పుచారు చేసిన, డిన్నర్ కి సరిపోయేంత పప్పుచారు ఉన్నా నా మనసు ఒప్పుకోలేదు. కిచెన్ లో నిల్చునే ఓపిక లేకపోయినా పప్పుతో పాటు పిల్లలకి ఎగ్ ఆమ్లెట్ వేసి ఇచ్చిన. మీ పిల్లల ఫుడ్ విషయంలో మీరు కూడా ఇట్లనే చేస్తారా? చేసే వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి.